హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజులానే ఈ రోజు కూడా చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇంకా కామెంట్ ఇస్తారని కోరుకుంటున్నాను. అయితే ఒక గుడ్ న్యూస్ అండి మన లేడీస్ అందరికీ. మన హైదరాబాద్లో కొత్తపేటలో శ్వేత గార్డెన్స్లో ఈ సెప్టెంబర్లో 12, 13, 14th weaving mistake sari sale అనేది రన్ అవుతుందండి. 12, 13, 14, మళ్ళీ చెప్తున్నాను, 12, 13, 14th ఈ 3 days weaving mistake sari Swetha గార్డెన్స్లో జరుగుతుందన్నమాట. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, మంచి విజిట్ చేయొచ్చు. అండ్ క్రౌడ్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేసి చాలా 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 ఎక్కువ వచ్చారండి.
అంటే దానిపై.
కొంతమంది లేడీస్ అయితే అక్కడ గొడవ కూడా పడ్డారనమాట. లోపల ఏంటంటే క్రౌడ్ అయితే చాలా బీభత్సంగా ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం కొంచెం ఒక్కొక్క లాట్ లాగా పంపిస్తున్నారు అనమాట. ఒక 50 మెంబర్స్ని 50 మెంబర్స్ని అట్లా పంపిస్తున్నారు. 50-50 మెంబర్స్ని పంపిస్తున్నారు కదా, లోపల తక్కువే ఉండుంటారులే అని నేను అనుకున్నాను. లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా నా ఫ్యూజులు ఎగిరిపోయినాయండి. క్రౌడ్ అయితే ఒక పెద్ద ఫంక్షన్కి వచ్చినట్టు వచ్చారనమాట. 1200 మెంబర్స్ పైన ఉంటారు. అండ్ నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే స్టాల్స్ లాగా ఉంటాయేమో అనుకున్నాను. బట్ కింద కుప్పలు కుప్పలుగా వేసి ఉన్నాయండి, అందరు తొక్కుతున్నారు. మరి weaving mistake sarees అని చెప్పారు కానీ నాకైతే weaving mistake sarees లాగా లేదు, ఒరిజినల్ ప్రైజెస్ లాగానే అనిపించినాయి అన్నమాట. మరి మిస్టేక్స్ అయితే ఎక్కడా కనిపిస్తున్నట్టు కూడా లేదు. అన్నీ నలిగిపోయి ఉన్నాయండి దాదాపు. బట్ అయినా కొనుక్కొని వెళ్తున్నారు. మరి కొన్ని చూసుకొని అంటే అవి ఏమైనా తక్కువ ఉన్నాయేమో ప్రైజెస్. నాకైతే ఎక్కడ తక్కువగా శారీ కనిపిస్తున్నట్టయితే నాకు ఎక్కడా లేదనమాట. అక్కడక్కడ కొంచెం మంచి శారీసే కనిపిస్తున్నాయి. కొన్ని అయితే దాదాపు 15,000, 20,000 శారీస్ కూడా ఉన్నాయండి. ఆ కాస్ట్లో ఉండి 70% ఆఫ్ రేట్కి అని సేల్ పెట్టారు వాళ్ళు. ఓకే ఓకేగా ఉన్నాయి శారీస్. ఓ సూపర్ అన్నట్టుగా కూడా నాకు ఎక్కడ అనిపించలేదు. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి, ఇవేనమాట శారీస్ అన్నీ. ఆల్మోస్ట్ మంగళగిరి చెప్పాను కదా, మంగళగిరి ఏమేమి శారీస్ సేల్ చేస్తున్నారంటే కంచి, మంగళగిరి, చీరాల, బెనారస్ ఇంకా గద్వాలు. ఆ వీవర్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు అనమాట. మిస్టేక్స్ ఉన్న weaving mistakes, ఇంకా కడ్డీ దగ్గర వాళ్ళకి ఏదైనా స్టెయిన్ అట్లాంటిది వస్తే అవి మనకి వీవింగ్ మిస్టేక్లో సేల్ చేస్తున్నారు అనమాట. అండ్ ప్రైజెస్ అయితే బోత్ 50 ఇంకా 70% ఆఫ్లో ఇస్తున్నారు. అండ్ సండే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే అదే లాస్ట్ డే. వెళ్తే ఒకవేళ మేబీ సాటర్డే రోజు కొంచెం తక్కువ ఉంటారేమో అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ మౌత్ పబ్లిసిటీ అంతా అయిపోయిందండి. ఏంటంటే దాదాపు అందరు తొక్కేస్తున్నారు. ప్లస్ ప్రైజెస్ కూడా మామూలు బయట రేట్స్ లాగానే ఉన్నాయి. ఇంకా క్లాతింగ్ డిఫరెన్స్ అయితే బయట ఇంకా చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇక్కడ నార్మల్గానే ఉంది మోడల్స్ అన్నీ అన్నట్టుగా ఇంకా అదే మాట్లాడుకుంటూ బయటకు వస్తున్నారు అనమాట ఒక్కొక్కరు. అండ్ పర్చేస్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు, కొనకుండా చూసి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారండి. అది మన ఇష్టము. And different sarees, different different sarees అన్నట్టు నాకు ఏమీ కనిపించలేదు. నేను కూడా చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మంగళగిరివి. అయితే ఓన్లీ టాప్ ఏదైతే మెటీరియల్ ఉంటుందో అది అమ్ముతున్నారు, కింద బాటమ్ ఇంకా చున్నీ అయితే లేవు. కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవన్నమాట.
ఇంకా కొంచెం క్లాత్ కూడా డిఫరెన్స్ ఉందండి. మంగళగిరి డ్రెస్ మెటీరియల్ క్లాత్ కూడా డిఫరెన్స్ ఉంది. అండ్ మంగళగిరి శారీస్ అయినా కొంచెం పట్టు శారీస్లో కూడా అట్లా క్లాత్ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. అండ్ చాలా ఎక్కువ రేట్లు పెట్టేసి 50% ఆఫ్ అని అట్లా పెట్టారు. నాకు అది కూడా కనిపించినాయి అట్లాంటి శారీస్. హెవీగా శారీ ఏముండదు అక్కడ, క్లాత్ కూడా ఏమంత డిఫరెన్స్ అనిపించదు. కానీ అట్లాంటి శారీస్ 7,000, 5,000, 6,000, 10,000, 15,000 రూపీస్ శారీస్ కూడా ఉన్నాయండి. అండ్ ఇక్కడ క్రౌడ్ చూడండి, మన ఆడవాళ్ళకి శారీస్ ఎంత ఇష్టమో అని ఈ వీడియోలోనే చెప్పొచ్చు. వాళ్ళు శారీస్ మంచి తక్కువ ధరకి ఎక్కడైనా దొరికితే వచ్చేస్తారు అన్నట్టు ఈ వీడియోనే సాక్ష్యం అన్నమాట. 15,000కి 45%, 50% ఆఫ్ కనిపెట్టారు చూసారా. అండ్ ఈ క్రౌడ్ చూడండి, అసలు అక్కడ ఒక ఏసీ లేదు, ఫ్యాన్ లేదు. ఏసీ హాల్ అన్నారు కానీ అది ఏసీ హాలే కానే కాదు, ఒక ఫ్యాన్ కూడా లేదు. అండ్ పిల్లల్ని తీసుకెళ్తే ఇంక అంతేనండి. నేనైతే ఈరోజు మా పాపని తీసుకెళ్ళాను, అనవసరంగా తీసుకెళ్ళాను అనిపించింది నాకైతే అంత క్రౌడ్లో. అందుకనే చెప్తున్నాను, పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకెళ్ళగాకండి. నేనైతే మా పాపని దాదాపు ఎత్తుకొనే తిరిగాను అనమాట, ఎత్తుకొనే వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు దాకా చూపించిన బ్లాక్ శారీ అది చాలా బాగుందండి, నాకు నచ్చింది. కాకపోతే అది ఆల్మోస్ట్ 7,000 ఎంతో ఉంది. అండ్ ఇక్కడ చూపిస్తున్న శారీ అయితే మనకి నేనైతే మెయిన్గా యూట్యూబర్ అయిన జయప్రద చెర్లా గారి వీడియో చూసేసి ఈ ఎగ్జిబిషన్కి వచ్చానండి, శారీ సేల్.
నేనైతే అసలు డిసప్పాయింట్ చేయనండి. వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, ఒకసారి చూడొచ్చు. అంటే మనం డిఫరెన్స్ అనేది కనుక్కోవచ్చు అనమాట. షాప్స్లో ఒరిజినల్ శారీస్ ఎట్లా ఉంటాయి, ఇట్లా మిస్టేక్ శారీస్ లేకపోతే సేల్స్కి పెట్టిన శారీస్ అసలు ఎలా ఉంటాయి అనేది మనం డిఫరెన్స్ అనేది చూడొచ్చు అనమాట. ఇంకా ఇదండి వాళ్ళ వీడియో. 12th, 13th, 14th ఈ సెప్టెంబర్ ఈ 3 days ఉంటుంది ఈ సేల్. వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. అసలు నేనైతే పక్కన వాళ్ళని కనుక్కుంటే ఒక్కొక్కరు కూకట్పల్లి నుంచి, గచ్చిబౌలి నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారని చెప్పారు. చాలా దూరాల నుంచి వచ్చారండి. అసలు ట్రాఫిక్ అయితే చాలా వరకు అక్కడ ఆటోసే నిండిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా దూరాల నుంచి క్యాబ్స్ వేసుకొని లేకపోతే ఆటోల్లో అట్లా మెట్రో నుంచి దిగి డైరెక్ట్ ఆటో వేసుకొని వస్తారు కదా, అక్కడ అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. చాలా దూరాల నుంచి వచ్చారండి ఆడవాళ్ళు. చీరలంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారనేది ఈ వీడియోలో చూడొచ్చు అనమాట మన లేడీస్ అందరము. అండ్ ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఒక మంచి లైక్ ఇచ్చేసి ఈ వీడియోని ఎండ్ చేయండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you.